సార్, బైక్ సౌండ్ వినిపిస్తుంది సార్.
హలో
హలో,
ఒక చిన్న పిల్ల మాట్లాడింది, తనతో మాట్లాడవచ్చాయా?
నువ్వెవరు?
అది నా కన్న కూతురు.
ఆశ్రమంలో వదిలేసి ఎవరంటే సిగ్గు లేకుండా కన్నబెట్టంటున్నావు?
అది నా తలరాతయ్యా.
అమృత ఎన్నిసార్లు ఫోన్ చేసిందో తెలుసా? నువ్వు ఫోనే ఎత్తకపోతివి. అది పాపం చిన్నపుచ్చుకొని బాధపడుతూ వెళ్ళిపోయింది.
అడవి దారి గుండా వచ్చాం గనక టవర్ దొరకలేదయ్యా. ఒక్క మాట మాట్లాడేలోగా కట్ అయింది. నా కూతుర్ని కొంచెం పిలిపించగలరా?
అదంతా కష్టం బాబు. నువ్వేమన్నా మీ అమ్మాయి కాన్వెంట్లో చదువుతుంది అనుకుంటున్నావా? ఇది అనాథాశ్రమం బాబు. ఇక్కడుండే 150 మంది ఆడపిల్లలుండేది ఒకే రూములోనే. అందరూ తలకు చోట కాళ్లకు చోట పెట్టుకుంటూ దోమలతో కుట్టించుకుంటా పడుకుంటున్నారు.
అర్థం అవుతుందయ్యా. పుట్టినప్పటి నుంచి తన మొహం ఇప్పటి వరకు చూడలేదయ్యా. కావాలంటే పొద్దున్న రాగానే డబ్బులు ఇస్తానయ్యా.
ఏంటి డబ్బులు ఇస్తావా? ఏ అమ్మాయితో మొదటిసారి మాట్లాడించినందుకు డబ్బులు తీసుకుని పురుగులు పడి చావమంటావా? లోపలికి వెళ్ళటం కుదిరే పరిస్థితి కాదని చెప్తుంటే అర్థం చేసుకోవా?
క్షమించండి అయ్యా. మొదటిసారి నా బిడ్డ గొంతు ఎనంగానే నా మనసు అల్లాడిపోయింది. అందుకే అలా అడిగానండి. కొంచెం దయచేసి.
అమృత ఫోటోని నోటీస్ బోర్డులో చూసినట్టు జ్ఞాపకం ఉంటే పంపిస్తాను. నీకు వాట్సాప్ ఉంది కదా,
మీరు బాగుండాలయ్యా.
ముందు ఫోటో ఉందేమో చూడండి.
నేరుగా పోతే మెయిన్ రోడ్ వస్తుంది సార్. ఇక్కడికి దగ్గరే, కానీ బండిలో వెళ్ళటం చాలా కష్టం సార్. చుట్టూ అడవి సార్, రోడ్డు సరిగా ఉండదు సార్.
రే వచ్చి బండితి.
కుదరదు సార్. లారీగా చోట దింపడం వరకే నా పని అని చెప్పారు. మధ్యలో ఇల్లెవరు సార్? కాస్తుంటే ప్రాణం పోయేది.
నేను చెప్తాను, వచ్చి బండితి.
తీనని చెప్పాను కదా సార్. ముందు ఏం జరుగుతుందో చెప్పండి. మీరు తప్పదాకి పడిపోతే చిచ్చ మేము అనుభవించాలా?
సార్ ఏంటి సార్ అది? పోలీసులు అయితే ఏమైనా చేస్తారా? లారీని ఇలా డ్యామేజ్ చేశారు.
రే, నీ లారీ ఎలా ఉండేదో అలాగే బాగు చేసేస్తాను, నువ్వు వెళ్ళి కూర్చో.
లారీ బాగు చేస్తారు సరే, మనిషి పోయి ఉంటే?
నేను పోతానన్నా, నడిచి వెళ్ళిపోతాను. ఆ రూట్లో మీరే చూసుకోండి. ఏంటి తీసుకొచ్చి చంపేద్దామని చూస్తున్నారా?
మీరు అనుకుంటున్నట్టుగా వాళ్ళు తప్ప తాగి రోడ్డు మీద పడిపోయిన రౌడీలు కాదు. 10-15 ఏళ్లుగా సర్వీస్లో ఉన్న ఆఫీసర్స్. కావాలనే డ్రగ్స్ ఇచ్చి వాళ్ళని ఇలా చేశారు. రండి. ఆ డ్రగ్స్ వాళ్ళ చేతికి చిక్కితే ఏమవుతుందో తెలుసా? చెప్పిన మీకు అర్థం కాదు. ఏయ్, నీ కూతురు చూడాలంటే బండితి. రే ఆగు, తాగావా?
మరి మీరు తాగితే తప్పులేదు, మేము తాగితే తప్పంట. రోజంతా గాడిపోయి ముందు నుంచి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో. అన్నా ఒక్క నిమిషం ఆపన్నా.
ఏమైంది? రూట్ కరెక్టేగా?
రూట్ కరెక్టే సార్, కానీ లెఫ్ట్ రైట్
హలో,
అది ఫోటో
కన్ఫ్యూజన్.
సరే అండి.
పంపించాను చూసుకో.
అవును టిప్పు, Mudikuppam check post.
Check post దాటారా?
లేదు లేదు, ఇంకా దాటలేదు. అన్నా నువ్వు లెఫ్ట్కే లాగించన్నా, చూసుకుందాం. చెక్ పోస్ట్ నుంచి లెఫ్ట్ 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 లెఫ్ట్కి తిప్పాడు.
రే ఫోటో వచ్చింది, తిరుగుతూనే ఉంది కానీ బొమ్మ రావట్లేదు. ఏంటో చూడు.
అదే పైన ఈ అని ఉంటేనే బొమ్మ దిగదన్నా. అదే 3G 4G ఉందనుకో టక్కన వచ్చేస్తుంది. నా ఫోను బావి దగ్గర మర్చిపోయాను, లేకపోతే చూపించుండేవాడిని. పోనీ సార్ నీ కాస్త నెట్ అడగమంటావా?
రే, లోపల ఎవరెవరు ఉన్నారో తెలియదు, నువ్వు వెళ్ళి బండ్లో చూడు.
సరేరా. మన కళ్ళకనే కాకుండా నలకనే కనపడతాయి, కానీ అది వాళ్ళ అమ్మా నాన్నని కనిపెట్టేస్తుందిగా. రేపు నువ్వు వెళ్ళి నించో, నీ కూతురు నిన్ను చూడగానే దగ్గరికి పరిగెత్తుకొస్తున్నా. మీరేమంటారు సార్?
రే, రోడ్డు ఖాళీగానేగా ఉంది, త్వరగా పోనీ.
తిరిగే తిరుగుడికి గాలినా వస్తుందేమో కానీ ఫోటో మాత్రం రావట్లేదు. ఇవన్నీ డబ్బా ఫోన్లు అన్నా. ఈ ఓప్పో వివో ఆ పేర్లు ఎప్పుడైనా విన్నావా? వన్ ప్లస్ ఐఫోన్ ఇవన్నీ నీ రేంజ్కి చాలా ఎక్కువ అన్నా. అన్నా అటేపు చూడన్నా.
ఏ బండి ఆపుకో, పోతూనే ఉండు. పో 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 పోనీ.
పోనీ అన్నా, తొందరగా పోనీ అన్నా.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, ఆపకు.
రివర్స్ పోనీ, రివర్స్ పోనీ, వెనక్కి, బ్యాక్, ఫాస్ట్ ఫాస్ట్.
అన్నా, ఎక్కడికైనా ఒక బండి వస్తానన్నా.
ఏమైంది? లైట్స్ ఆఫ్ చేస్తున్నాయి. లోపలికి వెళ్ళడం సేఫ్ కాదో తెలియదు. ఏం చేయమంటావు? తలుపు బద్దలు కొట్టు. రే, వెళ్ళి రాడు తీసుకురారా.
అన్నా అన్నా, అందరి చేతిలో కత్తులు రాడ్లు ఉన్నాయన్నా. అన్న ఏదో చేయన్నా.
లెఫ్ట్కో రైట్కో వెళ్ళగలవేమో చూడు.
చుట్టూ అడవి సార్.
ఏ ఎక్కించి పారేరా.
ఇంతమంది మీద ఎక్కించి మళ్ళీ జైలుకి పోలేను సార్.
రే ఎక్కించి పారుతూ పోయిరా, మిగతా విషయాలు నేను చూసుకుంటా. పో.
రాయ్, లారీ నేనే పట్టుకున్నాను. 5 తలలు నావే. నా తిరిగి వెళ్ళు.
ఏంటమ్మి బొంగులట్టు పెట్టి లారీని పాడు చేసి రూట్ మార్చి తీసుకొస్తే నువ్వు వచ్చి ఐతలు ఎత్తుకుపోతా. మరి నేను ఎర్రిపప్పనా? ఎరా, నేను తాళి కట్టిన దాంతో నువ్వు శోభనం చేసుకుంటా?
అవునరా, నువ్వు లేటుగా వస్తే నేనే శోభనం చేస్తా. ఓలు పెట్టి పట్టుకుంది నేనురా. నువ్వు తర్వాత వచ్చావు, నీ ముందు నేనున్నాను. పట్టుకున్న ఎలక నీకు వదలను రా. మర్యాదగా వెళ్ళిపో.
నా దమ్ముంటే రారా, తలలు ఎవరు తీసుకెళ్లాలో తెలుసుకుందాం.
రే ఏంట్రా ఆలోచిస్తున్నావు? పోరా. ఏంట్రా?